Hi friends, hello, welcome back to our channel himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి నా డైలీ మార్నింగ్ రొటీను. ఇంకా టైం వచ్చేసి 8:15 అవుతుంది. నేను పిల్లలిద్దరికైతే టిఫిన్ అయితే తినిపిస్తున్నాను. ఈ రోజు టిఫిన్ వచ్చేసి నేనైతే ఇడ్లీ అయితే వేసాను. ఇక పిల్లలిద్దరికి కూర్చోబెట్టి అయితే తినిపిస్తున్నాను. ఇక మా విన్ను అయితే చిన్నుతో పాటే స్నానం చేస్తా, చిన్నుతో పాటే తింటా అని చెప్పి అయితే ఏడుస్తాడు డైలీను. ఇక అందుకని చెప్పేసి చిన్నుతో పాటే వాడికి కూడా ఇడ్లీ అయితే తినిపించేస్తున్నాను. తినడు పెట్టడు ఆత్రం తప్ప ఏమీ ఉండదు మా విన్నుకైతే. ఇంకా లాస్ట్ ఇయర్ మా చిన్ను అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు అస్సలు టిఫిన్ చేయకుండానే వెళ్ళిపోయాడు సంవత్సరం అంతాను. వాడికి భయమో ఏమో కానీ బలవంతంగా పెట్టినా ఏడ్చి వామిటింగ్ వస్తుందని చెప్పి అయితే అనేవాడు. అందుకే నేను ఎక్కువ ఫోర్స్ చేసేదాన్ని కాదు. ఈ ఇయర్ అయితే మంచిగా అలవాటు అయిపోయాడు కదా, చక్కగా టిఫిన్ చేసి అయితే వెళ్తున్నాడు. అంటే ఎక్కువ కాకపోయినా ఒక ముద్ద రెండు ముద్దలు తిన్నాడు అన్న ఫీలింగ్ అయితే నాకైతే వస్తుంది. ఇంకా ఈ లోపు అయితే వాళ్ళ డాడీ మంచిగా స్నాక్స్ అయితే ఇంకా రెడీగా పెట్టేశారు. ఇంకా యాపిల్ కట్ చేసి అండ్ అలాగే 2 బిస్కెట్స్ ఒక చెకోడీ కూడా అయితే పెట్టారు. ఇంకా డైలీ ఫ్రూట్సే కాదు, ఇంకా బాయిల్డ్ ఎగ్ అలా రోజుకొకటి అయితే పెడుతూ ఉంటాను. ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఫ్రూట్స్ అయితే అసలు ఒక్క ముక్క కూడా నోట్లో పెట్టడు. ఇంకా స్కూల్ కన్నా వెళ్తే టీచర్ భయంతో బలవంతంగా తింటాడు అని చెప్పి అయితే ఇంకా పెడుతున్నాము. ఇంకా అక్కడ తింటాడో లేదో కానీ బాక్స్ అయితే ఖాళీ చేసుకుని మాత్రం అయితే తీసుకొస్తాడు. ఇంకా టైం అయితే 8:30 అవుతుంది. చిన్ను అయితే స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, వాళ్ళ డాడీ అయితే ఇంకా దింపడాకైతే తీసుకెళ్తున్నారు. ఇక విన్ను అయితే డైలీ బాయ్ చెప్తాడు, వాళ్ళ అన్నయ్యకి వెళ్ళే వరకు బాయ్ బాయ్ అంటూనే ఉంటాడు. ఇక మా హస్బెండ్ వచ్చేసి చిన్నుని స్కూల్లో దింపి రాగానే ఆయన అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయారు. ఈ లోపు వచ్చేసి నేను ఇల్లు గుమ్మాలు మొత్తం ఊడ్చుకొచ్చేసి మొత్తం తడిగుడ్డ పెట్టేశాను. ఇక బయట కూడా తుడిచేసి చక్కగా ముగ్గులేసి అయితే పెట్టేశాను. ఇక సాటర్డే కదా, ఈరోజు నాకు కొంచెం ఓపిక లేదు, మీరు చేసేయండి ఇంకా పూజ అంటే మా హస్బెండ్ వచ్చేసి ఇంకా పూజ అయితే చేశారు. మా హస్బెండ్కి ఈ మధ్య నేర్చుకున్నారు, ఇదివరకు అసలు రాదు, తెలియదు కూడా పూజ ఎలా చేయాలో.
అప్పుడే అప్పుడే ఎందుకు లేక అప్పుడే అస్సలు ఇప్పుడేగా పడుకోబెట్టాను, ఇప్పుడేగా
ఈ మధ్య మంచిగా అయితే చేస్తున్నారు. ఇంకా నేను వచ్చేసి టిఫిన్ చేసేసాను, కొంచెం బాగాలేదు అని చెప్పేసి. టిఫిన్ చేసేసిన తర్వాత మా హస్బెండ్ కూడా చేసేసారు. ఇక విన్నుకైతే స్నానం చేపించేసి ఆయనకైతే నిద్ర వస్తుందేమో అని చెప్పి అయితే పడుకోబెట్టాను.
లెగ్సిపోయావండి అప్పుడే పడుకోవా?
కష్టపడి గంట సేపు కష్టపడి పడుకోబెడితే హాఫ్ అన్ అవర్ పడుకుని అయితే లేచేసాడు. చూసారు ఎలా నవ్వుతున్నాడో. ఇక ఇంకా చిన్నుకైతే 11 కల్లా లంచ్ బాక్స్ అయితే రెడీ చేయాలని చెప్పాను కదా, అందుకని చెప్పేసి నేను ఈరోజు ఇంకా పప్పేసి అయితే బాక్స్ అయితే ఇంకా పెట్టేస్తున్నాను. నేను సాటర్డే కన్ఫామ్గా పప్పుచారు లేదా సాంబార్ అయితే చేస్తాను. ఇంకా అవ్వలేదు, టైం అయిపోతుంది కదా అని చెప్పేసి ముద్దపప్పు నెయ్యేసి కలిపేసి అయితే ఆయనకైతే బాక్స్ అయితే రెడీ చేసేసాను. నేను విన్నుని పడుకోబెట్టే ముందే ఒక పొయ్యి మీద రైస్, ఒక పొయ్యి మీద పప్పు అయితే పెట్టేశాను. అందుకని చెప్పి ఫాస్ట్గా అయితే అయిపోయినాయి. ఇక లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేసాను చిన్నుకి. ఇంకా వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్ళి స్కూల్లో అయితే ఇచ్చేసి వచ్చారు. ఇంకా చిన్నుకి 11:30కి లంచ్ బ్రేక్ అయితే ఉంటుంది. ఇంకా ఈ లోపు విన్నుకు కూడా ఫుడ్ పెడదామని చెప్పి అయితే కలిపాను. ఇక విన్నుకు ఫుడ్ పెట్టాలంటే మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా ఇసుకిస్తాడు, అస్సలు తినడు. ఎలాగోలా ఆడికి కొంచెం అయితే పెట్టేశాను. ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసాను. ఈ లోపు అయితే చారు కూడా కాగిపోయినాయి, మీకైతే చూపించలేదు ఆ క్లిప్పు. ఇంకా నేనైతే బియ్యపు పరమాన్నం అయితే ప్రిపేర్ చేశాను. నాకైతే ఇంకా ఎప్పటి నుంచో తినాలనిపిస్తుంది. వేడి వేడి పరమాన్నం ముద్దపప్పు నెయ్యి కాంబినేషన్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఎలాగో ఈరోజు పప్పుచారు చేశాను, పప్పు తీసాను కదా అని చెప్పేసి అయితే ఇంకా పరమాన్నం అయితే చేశాను. నాకైతే చాలా ఇష్టము. ఇక మా విన్ను నేను తింటుంటే తింటా అని చెప్పి అయితే వచ్చాడు. అస్సలు తినలేదు, ఒక స్పూన్ పెట్టుకుని వద్దని చెప్పి అయితే అన్నాడు.
మా హస్బెండ్ అయితే కొద్దిగా టేస్ట్ చూసి చాలు అన్నారు. మా చిన్ను అయితే అస్సలు తినలేదు. వీళ్ళ ముగ్గురికి బియ్యపు పరమాన్నం అస్సలు నచ్చదు. వీళ్ళకి ఎప్పుడు సేమియా సగ్గుబియ్యం అయితే కావాలి. ఇంకా నాకైతే చాలా ఇష్టం కదా, నేను ఒక్కదాన్ని అయితే తిన్నాను ఈవినింగ్ వరకు కొద్ది కొద్దిగా అదేను. ఇంకా టైం అయితే 1 అయితే అవుతుంది. ఇక మేము కూడా లంచ్ చేద్దామని చెప్పి అయితే నేనైతే వడియాలు అయితే వేపుతున్నాను. అదిగోండి వేడి వేడి చారు మీకు చూపించలేదు కదా, కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయినాయి. ఇక అమ్మ అయితే ఈ సంవత్సరం బొంబాయి రవ్వ వడియాలు అయితే పెట్టి పంపించింది, అవి కూడా అయితే వేపేసుకున్నాము. మా హస్బెండ్ నేను కూడా అయితే ఇంకా భోజనం అయితే చేసాము. ఇక తర్వాత 3 కలా నేనైతే ఇంకా పల్లీలు అయితే ఉడకబెట్టాను. బాగుంటాయి కదా ఉడకబెట్టుకున్న పల్లీలు, అవి అయితే ఉడకబెట్టాను. ఇంకా ఇది morning నుంచి afternoon వరకు నా daily routine vlog అయితే ఇలా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye. Do subscribe.